చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ మాస అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి స్థితి రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కేతు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య తిథి అందున ఎలాంటి విధి విధానాన్ని పాటించడం వలన జాతక చక్రంలో ఉండబడిన ఉండబడినటువంటి అర్ధాష్టమ శని దోషం తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తానుగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి ఇక తృతీయంలో రాహు ఉండడం వల్ల అన్నదమ్ములతో బంధు బంధుమిత్రు సన్నిహితులతో పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం వారందరితో ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి లేకపోతే మీ సేవలు వారు తీసుకొని జీతం ఇచ్చేటువంటి సమయంలో కానీ లాభాలు పంచిచ్చే సమయంలో కానీ మీ ఎదుగుదలను ఓరవలేక మీకు లేని ఒక అపవాదును అంటగట్టి నిద్రలేని రాత్రులు గడిపించేలాగా మిమ్మల్ని మానసికంగా శారీరకంగా అంటే క్షోభకు గురి చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక వీలైనంత వరకు మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా కాలాన్ని నెట్టుకుపోయే ప్రయత్నం చేయండి వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేయవచ్చు అర్ధాష్టమ శని వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి అందున వీలైనంతవరకు దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైతే ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టి స్వామి స్మరణ చేసి కాకికి ఆహారాన్ని ఏర్పాటు చేసి కుక్కకు ఆహారాన్ని ఏర్పాటు చేసి మధ్యాన్ని పోయగలిగినట్లయితే సురాపారాన్ని అవి స్వీకరించగలిగినట్టే సకల గ్రహ దోషాలు అని చెప్పి కూడా మీరు గమనించాలి అలాగనే పంచమ స్థానంలో శుక్రభగవానుడు ఉండడం వలన వివాహ ప్రయత్నాలను కలిసి రావడం వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు వస్త్రాలు బంగారాభరణాలు షేర్లు క్రయ విక్రయాలు ఆనందాన్ని ఐశ్వర్యాన్ని మీకు సొంతం చేయబోతాయి సప్తమంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు స్వక్షత్రకారకుడు దేవగురు బృహస్పతి కూడా అక్కడే ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం భార్యాభర్తల మధ్య అన్యూన్యత అవసరం పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో ఓపిక పట్టుదల ఉండడం వలన మీరు ప్రమోషన్స్ రాజయోగము రాజసన్మానము ఐశ్వర్యము మీ యొక్క సొంతం కాబోతుంది అదే కాకుండా భాగ్యస్థానంలో కూడా కుజుడు ఉండడం వలన ఇది ఒక యోగం భార్య చేత భర్త భర్త చేత భార్య మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా గౌరవాన్ని చూపుచ్చుకోండి ఐశ్వర్యానికి ఆనందానికి దగ్గరగా ఉండండి అద్భుతమైన జీవితాన్ని పొందే మానవ ప్రయత్నం చేయండి కనుక ఇలాంటి కాల సమయంలో కాళభైరస్ స్మరణ ధ్యానము ధనుసు రాశి వారికి మనశ్శాంతిని ఆత్మతృప్తిని తృప్తిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పి కూడా మీరు గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జ్యేష్ఠ బహుళపక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జైష్టమాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాన దీపాన్ని లేక నారికేల దీపాన్ని ఎవరి నింబగుస్మ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షి రాజవారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలాభైరుడికి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ కిందిరెమ్మ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైనస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుస్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను అచ్చు వేయడం జరిగింది ఈ పాత్ర మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా తరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్రదేవితో బయటికి వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మటు ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభైరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీంచి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్నీ అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నేల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంప్రదంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరవ స్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే యమునా తీరే అనేటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పుల వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసేవడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసే తప్పులు మనం ఇకపై నుంచి చేయకుండా పూర్ణిమ తిథి ఎందు ఏం చేయొచ్చు అమావాస్య తిథి ఎందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా కాలభైరవ స్వామి అనగానే కాళాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందుర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నింటినీ కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాలభైరవ స్వామికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్రబిందువులు అని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సర్వం కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి పైన ఆలనే బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి కాళభైరస్వామి ఆశీస్సులు పొందండి